సార్వత్రిక ఎన్నికలు లెక్కింపు భాగంగా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. తిరుపతి జిల్లా నాయుడుపేట డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. నాయుడుపేట పట్టణంలో ఎన్ఎస్ఆర్ కాలనీలో డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అర్బన్ సీఐ శ్రీనివాసారెడ్డి, ఎస్ఐ గోపి, రవిబాబు మరియు పోలీస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల లెక్కింపు నేపథ్యంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు. యువత గంజాయి, మద్యం వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు.
ఇది తాళం వేసింది ఎవరిదమ్మా? అది
ఆమె కూడా పాతానే.
ఏం పని చేస్తుంది? మీరేం చేస్తారు?
నేను కూడా పాసి పనికి పోతా.
పాసి పనికి వెళ్తా ఉంటారు. ఇది ఎవరిది? ఇది
అక్కడ అబ్బాయి దాని.
పిలువు అమ్మ, బండి ఆయన పిలువు.
పక్కన వస్తారు కానీ పక్క
దీని దగ్గర దీనికి వస్తారుగా.
మా కొంప మాకు.
బైక్ ఉందా నీకు? బైక్ లేదు. ఇది ఎవరిది ఇల్లు?
అది
ఒకటే ఉంటుందా? పాత ఏమైనా? ఎప్పటి నుంచి ఉంటున్నారు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నాది నేను నెల్లూరులోనే, నెల్లూరు నుంచి ఇక్కడికి.
మీరమ్మా ఏ ఊరు? నీ పేరు ఏంది అబ్బాయి? ఎక్కడ ఇది ఇల్లు? ఎక్కడ? ఏం పని చేస్తావు నువ్వు? కూలి పనికి వెళ్తావు. ఏం పని చేస్తావు నువ్వు? ఏమి మీడియా? ఏం మీడియా? ఏదో అది రాసుకొని సాయంత్రం ఓనర్ పిలిపించిన అంటే చెప్పండి, ఎందుకంటే రోజు ఎంత ఉండాలి, తాగుతాడు, వస్తాడు, చేస్తాడు. కాలనీలో గంజాయి ఏమైనా అమ్ముతున్నారమ్మా? లేదు. కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారా? కొత్త వాళ్ళు బయట నుంచి, కొత్త వాళ్ళు ఎవరు కనుక్కోకుండా ఇవ్వకూడదు. బయట నుంచి, చెన్నై నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి ఎవరో ఒకళ్ళు కొత్త వాళ్ళు ఏదో నేరాలు చేసి వచ్చి ఉంటారు ఇక్కడ.
బైక్లో వాళ్ళు ఉన్నారా?
ఉన్నాయి. 144 సెక్షన్ ఉంటుంది. 144 సెక్షన్ అంటే నలుగురి కన్నా ఎక్కువ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక పార్టీ గెలుస్తుంది కదా, గెలిచింటే మీకేమైనా వస్తుందా?
ఏం రాదు సార్.
అట్లే ఉండాలా. ఏ పోయి గెలిచినా కానీ ఎవరు పిలిచినా మీరు పోకూడదు.
సరే.
ఎందుకంటే మేము అన్నిటి మీద నిషేధ. ఎన్నికలన్నీ ప్రశాంతంగా ముగిశాయి. సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో కౌంటింగ్ 4 ఉంది. కౌంటింగ్ సందర్భంగా ముందస్తు జాగ్రత్తగా ఎలాంటి గొడవలు జరగకుండా, ఒకరికొకరు ప్రజలు కానీ నాయకులు కానీ ఒకరికొకరు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా ఉద్దేశంతో ఎస్పీ గారు కొన్ని సూచనలు ఇవ్వడం అందరికీ. నిన్న మీ సమస్యాత్మక ప్రాంతాలు కానీ మనకున్న పెద్ద పెద్ద విలేజెస్లో ఎక్కడన్నా రెండు వర్గాలు బలంగా ఉన్న చోట కానీ చిన్న చిన్న ఇష్యూనే పెద్దదవుతుంది. మీరు అవేర్నెస్ క్రియేట్ చేయండి. అంటే ఏదన్నా ఇలాంటి సంఘటనలు జరిగితే వాళ్ళ మీద బెయిలబుల్, నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి. వాళ్ళంతా వాళ్ళకి తెలిసి తెలియక చేస్తారు, కానీ నాన్ బెయిలబుల్ కేసులు లేకుతారు. కొంతమంది గొడవలు బాధ్యులైతే ఆ గుంపులో అందరి మీద కేసులు పెట్టాల్సింది వస్తుంది. వీడియోలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో అలాంటప్పుడు వాళ్ళందరూ జైలుకు పోవాల్సి వస్తుంది. అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా మంది దూరంగా ఉంటారు వాటికి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ విలేజ్లో వాళ్ళే ఉంటారు, ఎలాంటి గొడవలకు దిగరు అనే ఉద్దేశంతో కొన్ని సూచనలు ఎస్పీ గారు ఇవ్వడం ఉంది. ఆ సూచనలో భాగంగా మేము కొన్ని ఊర్లో కొన్ని కాలనీస్ కానీ కొన్ని విలేజ్లు కానీ కార్డన్ సెర్చ్ చేయడము, అనుమానితులు ఏదన్నా అనుమానంగా సంచరిస్తుంటే కొత్త వాళ్ళు బయట వాళ్ళు ఉండడం కానీ ఇక్కడ షెల్టర్ తీసుకోకూడదు కదా, అట్లా ఏదన్నా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ యాంటిసిడెంట్స్ అన్ని వెరిఫై చేయడము అవన్నీ జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ రోజు ఇక్కడ ఎన్ఎస్ఆర్ కాలనీ చేయడమైంది విన్నమల్ల ఈ టౌన్లో. అట్లే మండల పరిధిలో కొన్ని సమస్యాత్మక గ్రామాలను కానీ ఐడెంటిఫై చేశాము. ప్రతి మండలము మనకు అయితే సూళ్లూరుపేటలో 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాల పరిధిలో ఆ ఎస్ఐలు ఆ సిఐలు కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించడమైంది. సమస్యాత్మక అంటే ఫ్యాక్షన్ ఏమి ఇక్కడ ఉండదు, పొలిటికల్ గా రాజకీయంగా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి కొన్ని. ఒక పార్టీ గెలిచిందంటో వాళ్ళు ఏం తెలుసు, మేము ఊరేగించుకోవచ్చు, మాకేం దాంట్లో ఎలాంటి తప్పు లేదు అనుకుంటారు. దానికి ఎలాంటి మామూలుగా ఎలక్షన్ టైంలో ఎవరు ఇయ్యరు, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అక్కడున్న డిఎస్పీ కానీ ఎక్కడ పర్మిషన్స్ లేవు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు ఏ విధంగా వచ్చినా గెలిచిన పార్టీకి మామూలుగా కొంతమంది ఉత్సాహంతో కేక్ కటింగ్స్ చేస్తారు, వీధుల్లో పబ్లిక్ ప్లేస్లో చేస్తారు, అట్లే ఊరేగింపులు చేస్తారు, లేకుంటే వీధుల్లో పెరేడ్ చేస్తారు కేకులు వేసుకుంటా. వీటికన్నిటికీ ఎలాంటి ర్యాలీకి పర్మిషన్ లేదు. వార్నింగ్ ఇవ్వడము అందరికీ, అవసరమైతే కౌన్సిలింగ్ చేసుకుంటున్నాం, అండర్టేకింగ్ అని తీసుకుంటున్నాం వాళ్ళతో, నాయకులతో ఇద్దరితో. మేము ఫలితం ఎలాగా ఉన్నా కానీ సమయం పాటిస్తాము. ఎలక్షన్స్లో ఎట్లా ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకున్నామో, ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ ఫలితాలు ప్రకటించిన తర్వాత ఏ పార్టీ గెలిచినా కానీ అందరం సమన్వయంతో ఉంటాము. ఒకరి ఒకటి ఇట్లా ఇప్పుడు ఇట్లా ఎలాగ కలిసిమెలిసి ఉంటామో అలాగే ఉంటామని చెప్పేసి ఆ ఊర్లో ఆ నాయకులు ఎవరైతే ఎలక్షన్స్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసినారో రెండు వర్గాల పైన ఆ నాయకులతో అండర్టేకింగ్ అని తీసుకుంటున్నాం.